మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to manamtv. నేను మీ ప్రియాంకారావు. బ్రెయిన్ డెడ్ చాలా సందర్భాల్లో మనం ఈ పేరు వింటూనే ఉంటాం. సో బ్రెయిన్ డెడ్ కి కోమాకి మధ్య డిఫరెన్స్ ఏంటి? ఏ సిచ్యువేషన్ లో బ్రెయిన్ డెడ్ అవుతుంది? బ్రెయిన్ డెడ్ అనే వర్డ్ యూజ్ చేస్తాం. ఇలాంటి విషయాలపై మనకి అవగాహన కల్పించడానికి ఈ రోజు మనతో పాటు న్యూరో సర్జన్ డాక్టర్ సుమంత్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, రెగ్యులర్ గా చూస్తే ఈ మధ్యన బ్రెయిన్ డెడ్ అనే వర్డ్ యూజ్ చేస్తున్నాం. అసలు బ్రెయిన్ డెడ్ అనే పదం ఏ సందర్భంలో వాడతారు?
Yeah, right question. యాక్చువల్గా బ్రెయిన్ డెడ్ అనే సినేరియోకి కన్నా ముందు మనము కొంత అవగాహన రావాలి. దేనిపైన అంటే కోమా. కోమా గురించి కొంత అవగాహన వస్తే అప్పుడు మనం బ్రెయిన్ డెడ్కి మనం వెళ్ళొచ్చు. ఎలా అంటే బ్రెయిన్ డెడ్ అనేది లాస్ట్ లాస్ట్ స్టేజ్. అంటే హార్ట్, అదర్ ఆర్గాన్స్ ఫంక్షన్ అవుతూ బ్రెయిన్ మాత్రమే పని చేయని పరిస్థితి ఉంటే మనం బ్రెయిన్ డెడ్ అంటాం. యూజువల్గా ఈ బ్రెయిన్ డెడ్ అనే సినేరియోని వి మెడికల్ ఫ్యాకల్టీ అంటే న్యూరో సర్జన్ కానీ, న్యూరాలజిస్ట్ కానీ, ఇంటెన్సివిస్ట్ కానీ మేము మాత్రమే అది సైంటిఫిక్గా ప్రూవ్ చేసి లేబుల్ చేసే వర్డ్. కామన్గా మనము అంటే ఇన్ జనరల్గా కామన్ పీపుల్ యూస్ చేసే వర్డ్ బ్రెయిన్ డెడ్ అయితే కాదు. ఫస్ట్ థింగ్ ఇది.
ఓకే
మనము ఇన్ జనరల్గా ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా యాక్సిడెంట్ అయింది అనుకుందాం. యాక్సిడెంట్ అయితే వాళ్ళని చూసి అయ్యో బ్రెయిన్ డెడ్ అయ్యాడు, నో, అలా చెప్పకూడదు. కోమా స్కేల్ అనేది ఉంటుంది. ఈ కోమా స్కేల్ గురించి కొంత అవగాహన వస్తే మనకు ఈ కన్ఫ్యూజన్ అనేది ఉండకుండా పోతుంది.
ఓకే
సో మేబీ మీరు పర్మిట్ చేస్తే కోమా స్కేల్ గురించి కొంత.
యా యా చెప్పండి sir.
Sure, okay, thank you. అయితే దీంట్లో కోమా స్కేల్లో మనం ఏమేమి చూస్తాం యూజువల్గా అంటే మనం ఒక క్లినికల్ సినేరియోని తీసుకుని ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఎగ్జాంపుల్, మనం నడుస్తున్నాము, నడుస్తుంటే ఒక పెడస్ట్రియన్ ఏదో హిట్ అయింది, కింద పడి ఉన్నాడు అనుకుందాం. వాళ్ళలో ఫస్ట్ మనం ఏం చూడాలి? దీంట్లో మనకి అక్రాస్ the world ఈ స్కేల్ అనేది స్టాండర్డ్ అండి. Eye response, verbal response, motor response అంటాం. ఐ రెస్పాన్స్ అంటే కింద పడిన ఆ ఇండివిజువల్ కళ్ళు మూసుకుని ఉన్నాడా, అసలు మనం తట్టి లేపుతున్నా కానీ కళ్ళు తెరుస్తున్నాడా లేదా అంటే దాంట్లో మనం పిల్ పిలిచాలి ఫస్ట్, మీరు లేవండి ఆయన్ని. వాళ్ళ పేరు మనకు తెలియకపోయినా వాళ్ళని తట్టి లేపితే వాళ్ళు కళ్ళు తెరుస్తున్నాడు అనుకోండి, ఓకే కళ్ళు తెరుస్తున్నాడు, మనం చెప్పిన దానికి ఆయన అర్థం చేసుకొని మాట్లాడుతున్నాడు.
అవును.
సో అది మోటార్ రెస్పాన్స్, స్పీచ్, ఆయన తన పేరు చెప్పగలుగుతున్నాడా లేదా. సో దీంట్లో మనకందరికీ కూడా నార్మల్గా ఫిఫ్టీన్ ఉంటుంది. కామన్గా మోస్ట్ కామన్గా మనకు ఉండేదంతా కూడా moderate, mild to moderate injuries ఎక్కువగా ఉంటాయి. సో వీళ్ళలో స్కేల్ అనేది అరౌండ్ Ten, fourteen, nine. Nine అనేటప్పటికీ ఆ స్కేల్ నైన్ తర్వాత సివియర్ కేటగిరీలోకి వెళ్తాం.
ఓకే.
సో మినిమం స్కేల్ అనేది త్రీ అమ్మా. త్రీ అంటే వాళ్ళకి బ్రెయిన్ ఫంక్షన్స్ అనేది నియర్లీ తగ్గాయి అని అర్థం. బట్ స్టిల్ బ్రెయిన్ డెడ్ మాత్రం కాదు.
ఓకే.
బ్రెయిన్ డెడ్ అనేది మళ్ళీ నేను ఆ, దీన్ని చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, బ్రెయిన్ డెడ్ అనే వర్డ్ ఓన్లీ మెడికల్ పర్సనల్ మాత్రమే సర్టన్ టెస్ట్ చేసి ప్రూవ్ చేసే సినేరియో.
ఓకే.
సో కామన్ గా మనకేంటి, పేషెంట్ కోమాలో ఉండొచ్చు, డీప్ కోమాలో ఉండొచ్చు, but he may not be in brain dead state.
Oh. Okay.
Okay.
Sir, అంటే బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత వాళ్ళు ఆ, ఎక్కువ రోజులు బతకరు, సో ఈ విధంగా చెప్తారు. సో వెంటిలేటర్ మీద పెడతారు అని చెప్పేసి. సో కోమా పేషెంట్ ని కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో వెంటిలేటర్ పై కూడా పెట్టడం అనేది మనం చూస్తూ వస్తాము. సో ఎట్లా కోమాలో ఉన్న వ్యక్తి ఎప్పటికైనా తిరిగి రావచ్చు, బట్ బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తి ఎప్పటికీ కోలుకోలేడు. ఈ మధ్య కన్ఫ్యూజన్ కి చిన్న క్లారిటీ ఇవ్వండి.
ఓకే, సో ఇప్పుడు నేను చెప్పినట్టుగా కోమా స్కేల్ త్రీ ఉందనుకోండి, త్రీ తర్వాత మనం సర్టెన్ టెస్ట్ చేసి బ్రెయిన్ డెడ్ అని డిక్లేర్ చేసిన తర్వాత, బ్రెయిన్ డెడ్ అని డిక్లేర్ చేస్తే దాంట్లో బేసిక్ రిఫ్లెక్సెస్, బేసిక్ ఫంక్షన్స్ అంటే మనకి బ్రీత్ ఎఫర్ట్ అనేది ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
ఆ బ్రీత్ ఎఫర్ట్ కూడా లేని సిచ్యువేషన్లో వెంటిలేటర్లో కూడా డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయి.
ఓ
అంటే completely dependent, for example ventilator off అయింది అనుకోండి, he will not able to breathe, శ్వాస ఆగిపోతుంది అనే సినేరియో ఉండేది తక్కువ. మినిమల్ సపోర్ట్, వెంటిలేటర్తో కొద్దిగా సపోర్ట్ తీసుకొని ఉండే వాళ్ళు ఎక్కువ ఉంటారు.
ఉమ్,
సో పేషెంట్ వెంటిలేటర్ పైన ఉన్న అంత మాత్రాన బ్రెయిన్ డెడ్ సిచ్యువేషన్ కాదు. సో అలాంటి వాళ్ళు కోమాలో ఉన్నప్పుడు వాళ్ళకి ఏదైతే రిలేటెడ్ ట్రీట్మెంట్ ఉంటుందో ఆ రిలేటెడ్ ట్రీట్మెంట్ చేస్తే పేషెంట్ రికవరీ అవుతాడు.
ఓకే.
బట్ బ్రెయిన్ డెడ్ అని సైంటిఫిక్ గా మనం ఎప్పుడైతే డిక్లేర్ చేస్తామో, అంటే దానికి సర్టెన్ టెస్ట్, యాప్నియా టెస్ట్ అని అలా సర్టెన్ అవన్నీ చేసి మనము బ్రెయిన్ డెడ్ అని డిక్లేర్ చేసిన తర్వాత రికవరీ అనేది ఉండదు. ఈ రెండింటికి ఫ్రాంక్లీ చెప్పాలంటే అది మనం మెడికల్ పర్సనల్కే వదిలేయడం బెటర్.
ఓ
టు బి ఫ్రాంక్, దాంట్లో చాలా టెస్ట్ ఉంటాయి. అంటే ఈవెన్ మన బాడీ టెంపరేచర్ కూడా నార్మల్ ఉండాలి మనం టెస్ట్ చేసుకునేటప్పుడు. హార్మోనల్ ఉంటాయి, ఇవాల్యుయేషన్ అంతా నార్మల్ గా ఉన్నప్పుడు మాత్రమే మనం బ్రెయిన్ డెడ్ డిక్లేర్ చేయడానికి కుదురుతుంది.
ఓకే, సో కోమాలో ఉన్నప్పుడు కూడా సేమ్ మీరు చూస్తూ ఉంటారా? సేమ్ ప్రొసీజర్ ఉంటుందా కోమాలో ఉన్నప్పుడు కూడా?
లేదు, కోమాలో ఉన్నప్పుడు మనకి అకార్డింగ్ టు కోమా స్కేల్ ప్రకారం వాళ్ళకి ఏ ట్రీట్మెంట్ అంటే, కోమా రావడానికి హెడ్ ఇంజురీనే కాదు, స్ట్రోక్ ఉండొచ్చు, బ్రెయిన్ కి ఫీవర్ ఉండొచ్చు, ఏదంటే ఈవెన్ ఎక్కువగా బ్లడ్ లాస్ అయినా కానీ కోమాలోకి వెళ్ళడం ఉంటుంది, ఈవెన్ గ్లూకోజ్ లెవెల్స్ తగ్గినా కానీ కోమాలోకి వెళ్ళడం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
సో మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి. కోమాకి రీజన్ ఏంటి అనేది మనం ఐడెంటిఫై చేయగలిగితే, దాన్ని ట్రీట్ చేస్తే కోమా ఆటో కోమాలో నుంచి ఆటోమేటిక్గా వాళ్ళు బయటకు రావడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే
ఈవెన్ సివియర్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా కోమాలో ఉండొచ్చు, వెంటిలేటర్ పైన ఉండొచ్చు.
ఉమ్, Okay.
Severe, for example severe any sepsis, sepsis వల్ల కూడా మనకి పేషెంట్ ఆన్ వెంటిలేటర్ ఉండే అవకాశాలు ఉంటాయి. సో అలా అని చెప్పి వాళ్ళు బ్రెయిన్ డెడ్ అని మాత్రం కాదు.
ఓ కాదు. సో చాలా డిఫరెన్స్ ఉంది కోమాకి బ్రెయిన్ డెడ్ కి.
చాలా డిఫరెన్స్ ఉంది, చాలా డిఫరెన్స్ ఉంది.
So okay
so brain dead అనే దాన్ని మనం ఎక్కువగా యూస్ చేయకూడదు. బ్రెయిన్ డెడ్ అనే వర్డ్ హాస్పిటల్ ఫ్యాకల్టీ నుంచి మీకు వస్తే అప్పుడు ఆలోచించండి. బట్ అదర్వైజ్ ఇన్ జనరల్ గా కామన్ గా బ్రెయిన్ డెడ్ అయ్యాడు అనే వర్డ్ మన నుంచి తీసుకోకూడదు.
యా ఓకే సార్, ఇంతకు ముందు మీరు అన్నారు బ్రెయిన్ కి ఫీవర్ వస్తుంది అన్న వర్డ్ యాక్చువల్లీ వినడానికి కూడా నాకు చాలా కొత్తగా అనిపించింది. ఇది ఏంటి, ఎట్లా?
అంటే కామన్ లాంగ్వేజ్ లో చెప్పడానికి నేను అది చెప్పానమ్మా.
Yeah okay
అంటే మా టర్మినాలజీలో మేము మెనింజైటిస్ అంటాం.
ఓకే
మెనింజైటిస్ అంటే మనకి బ్రెయిన్ కి పైన ఒక ప్రొటెక్టివ్ లేయర్స్ ఉంటాయి.
ఓకే
ఆ లేయర్స్ కి ఇన్ఫెక్షన్ వస్తే ఆ లేయర్స్ కి ఇన్ఫెక్షన్ వస్తే కామన్ టెర్మినాలజీలో బ్రెయిన్ ఫీవర్ అని చెప్తాం.
ఓ ఓకే
అది సో దానివల్ల కూడా వాళ్ళకి హెడేక్ ఉంటుంది, కోమాలో ఉండొచ్చు, ఫిట్స్ వస్తాయి, హై ఫీవర్ ఉంటుంది. దానికి స్పెసిఫిక్ యాంటీబయాటిక్స్ మనం ఇస్తే, ట్రీట్మెంట్ చేస్తే ఆ కండిషన్ నుంచి వాళ్ళు బయటకు వస్తారు.
ఓకే సో అంటే బ్రెయిన్ కున్న లేయర్ కూడా ఇన్ఫెక్షన్స్ రావడం అనేది కామన్ అంటారు. యా, జరుగుతాయి like right.
కామన్ అని కాదు, జరుగుతాయి జరుగుతాయి.
Thank you so much sir.
Welcome.